సభ్యులు మూల్పూరి ప్రసాద్ గారిని మనస్ఫూర్తిగా పార్టీలోకి ఆహ్వానిస్తూ, మా తెలుగుదేశం పార్టీ పాత నాయకులాగానే మిమ్మల్ని కూడా చూస్తూ ఉండే ఎట్టి పరిస్థితుల్లో మాధవ్ గారిని మనస్ఫూర్తిగా ఆహ్వానిస్తూ ప్రసాద్ గారిని 2 నిమిషాలు మాట్లాడుతూ కోరుతున్నాను.
సభలో ఉన్నటువంటి సోదర సోదరీమణులందరికీ నా నమస్కారం. నేను చాలామందికి తెలియపోవచ్చు, నేను 2000 నుంచి 2006 జిల్లా పరిషత్ మెంబర్గా చేస్తే కాంగ్రెస్ పార్టీ తరఫున. అప్పుడు మీకు పవన్ జామోహన్ గారు ఉండేవారు. అయితే ఏంటంటే లాస్ట్ టైం కూడా మేమందరం వైఎస్ఆర్ వెంకటరావుతో కలిసి నడిచాం. నడిచిన తర్వాత మేము వెంకటరావుకి అంటే అదే పార్టీలో కొనసాగాము. మేము మొట్టమొదటి నుంచి మా పుట్టుక స్టార్ట్ అయిన కానీ మా తల్లిదండ్రుల నుంచి మేము కాంగ్రెస్ పార్టీ. అయితే ఇప్పుడు తెలుగుదేశం సోదరులందరూ మేము అందరం కలిసి తిరుగుతాం రోజు, అందరూ ఇదిగా ఉంటారు, చిన్న కానీ జాతి రాజకీయ భేదాల వల్ల ఆ పార్టీలో అలాగే వైఎస్ఆర్సీపీలోనే ఉన్నాము. కానీ ఏంటంటే ప్రస్తుతం పాలన కానీ మన పిల్లల భవిష్యత్తు కానీ సొసైటీలో అసలు మనుగడ ఉండాలి అని అంటే ఇప్పుడు ఎమ్మెల్యే ఎలా ఉన్నా ప్రభుత్వం ఎమ్మెల్యే పరిస్థితి ఎలా ఉంది, దానికి తోడు ప్రభుత్వం తీరు అసలు మనందరికీ తేటతెల్లంగా కనపడతానే ఉంది. మన పిల్లల భవిష్యత్తు లేకపోతే మన గ్రామాలు బాగు చేసుకోవడానికైనా, మన పిల్లల దీనికోసమైనా, మన మనుగడ కోసమైనా బాగు చేసుకోవడం కోసమైనా ఎట్టి పరిస్థితుల్లో chandrababu గారిని, పవన్ కళ్యాణ్ గారు అలా దీంట్లో పొత్తులో ఉన్నటువంటి ప్రభుత్వాన్ని గెలిపించి మన అధికారం సాధించి మనల్ని మనం కాపాడుకునే పరిస్థితి తెద్దామని మీతో పాటు మేము కలిసి నడుస్తామని అందరం వెంకటరావు నాయకత్వాన్ని నడిచి వెంకటరావుని గెలిపించుకోవాలని తప్పకుండా మా మండల ప్రెసిడెంట్ జాతి వెంకటరావు కానీ వీళ్ళందరితో మేమందరం కలిసి నడిచి చిన్న వీళ్ళందరూ మేమందరం కలిసి తిరిగే మనుషులు కానీ మేమందరం కలిసి తప్పకుండా ఆయనకి మంచి మెజార్టీ వచ్చే పరిస్థితి తెచ్చి మా వంతు కృషి మేము చేస్తామని తెలియజేస్తున్నాం.
Thank you అండి. మాధవ్ గారు.
గౌరవనీయులైనటువంటి వెంకటరావు గారికి, తెలుగుదేశం జనసేన కూటమి కుటుంబ సభ్యులకి, నాది కేసరపల్లి మూల్పూర్ మాధవన్ నా పేరు. నేను కేసరపల్లి 1వ వార్డు మెంబర్ని. గతంలో 2021లో జరిగిన ఎన్నికల్లో నేను 1వ వార్డు మెంబర్గా గెలిస్తే తర్వాత పరిణామాలు రీకౌంటింగ్ అని అయ్యని ఇయ్యని చేసి 4 నెలల క్రితం సరే నన్ను ఓడగొట్టి చేశారు. అదంతా ఒకటి. దానికంటే కూడా మేము ఇప్పుడు ఇంతకుముందు మాట్లాడినటువంటి ప్రసాద్ గారు మాకు స్వయాన అన్నగారు అబ్బాయి, మా పెదనాన్న గారు అబ్బాయి. అట్లాగే తులసిమోహన్ గారు మా అక్కగారు అబ్బాయి.
మేము గతం నుంచి కూడా కాంగ్రెస్ కుటుంబాలు, కాంగ్రెస్కే పనిచేసేవాళ్ళు, నిజాయితీగా పనిచేసేవాళ్ళు, అట్లాగే కాంగ్రెస్లోనే ఉన్నాం. నేను లోకేష్ గారు రోడ్డు మీద వెళ్తున్నారని చెప్పని కొంతమంది ఆకతాయి, నవంబర్లో లోకేష్ గారు, ఆగస్టులో లోకేష్ గారు వెళ్తున్నారని చెప్పి ఆకతాయిలు ఊళ్ళో ఆడపిల్లలు ఏమంటే ఇబ్బంది పెడుతుంటే వెనకమాల నుంచున్నానని చెప్పానని నన్ను తీసుకెళ్లి 2 రోజులు జైల్లో పెట్టించినటువంటి పరిస్థితి. లోకేష్ గారికి నువ్వు ఆ మద్దతుకు ఎందుకు ఉన్నావు, వెంకటరావు గారు ఏమంటే వెళ్ళిపోతావా రేపు, వెళ్ళిపోతావా వెళ్ళిపోతావా అని చెప్పానని రోజు బెదిరిస్తూ అని చెప్పానని చేస్తున్నటువంటి పరిస్థితులు ప్లస్ తేటతెల్లం అవుతున్నాయి. ఈ గెలుపు వెంకటరావు గారి కోసం మాత్రం కాదు, ఆయన కంటే కూడా మన కోసం. మనం ప్రశాంతంగా ఉండాలన్నా, రోడ్డు మీదకి వెళ్ళాలన్నా, రేపు సాయంత్రం రోడ్డు మీద వెళ్ళినటువంటి మగాళ్ళు, పిల్లలు తిరిగి మనం గెలవాలి అంటే వెంకటరావు గారు గెలవాలి. రాష్ట్రంలో తెలుగుదేశం జనసేన వస్తేనే అవుతుంది. ఆ ప్రశాంత వాతావరణానికి మాటిస్తూ నన్ను తెలుగుదేశంలో జాయిన్ చేస్తున్నందుకు కుటుంబం అందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
అక్కర్లా, మేము కష్టకాలంలో మీరు జాయిన్ అయినందుకు మీకే మేము మనస్ఫూర్తిగా తెలుగుదేశం పార్టీ కుటుంబం నా ప్రతి సోదరుడు సోదరి చెబుతుంది. మీకు ధన్యవాదాలు. Thank you. ఇప్పుడు విన్నారు కదా, కాంగ్రెస్ కుటుంబంలో పుట్టి తండ్రులు కాంగ్రెస్, ఇంకా వచ్చేవాళ్ళు ఉన్నారు, తాతల కాంగ్రెస్, కాకారి వెంకటరత్నం గారు ఫాలోయర్స్, తర్వాత వైసీపీలోకి వచ్చి ఎప్పుడు తెలుగుదేశం పార్టీకి ఓటైన వాళ్ళు కోటగిరి ప్రసాద్ గారు. చాలా మంది మొట్టమొదటిసారి 40 సంవత్సరాల తర్వాత లేక ఆ కాంగ్రెస్ లోనే కొనసాగిన నాయకులందరూ ఇవాళ ఈ నియోజకవర్గంలో ఉన్న దుస్థితికి, ఈ నియోజకవర్గంలో ఉన్న బానిసలో ఉన్న పరిస్థితికి వాళ్ళే పార్టీ మారి ఐడియాలజీలో డిఫరెన్స్ ఉన్న తెలుగుదేశం కూడా సంసిద్ధంగా ఉంచుకున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడైనా. మీరు దయచేసి chandrababu naidu గారి ఏ పార్టీలో లేని రాజకీయాల్లో కొత్త వరవడి సృష్టించాడు. ఆ అభ్యర్థిగా ఇచ్చి నువ్వు పార్టీకి ఏం చేసావో చెప్పి పార్టీకి చేసా.
తెలుగుదేశం పార్టీ చేసే సేవలు అందుకాను నేను మీకు నేరుగా మీకు నేను పనిచేయకపోయినా మా గ్రామంలో నేను పార్టీ ప్రెసిడెంట్ గాను సర్పంచ్ గాను ఏదో చేశానని చెప్పేసి ఈ ఒరవడి మరి ఏ ఇతర పార్టీలో లేదు. ఈ నియోజకవర్గంలో కూడా నాయకులు ఎక్కువ మంది ఉన్నారు. అలాగే చాలా పెద్ద నియోజకవర్గం. వైసీపీ వాళ్ళు కూడా పదవులు ఇస్తానని chandrababu naidu గారే చెప్పారు. నేను చెప్పాల్సిన అవసరం లేదు ప్రసాద్ గారు. నేను అడిగితే వేరే నియోజకవర్గాలకు తగ్గించి ఇక్కడ వైసీపీ వాళ్ళకు కూడా గౌరవం పదవులు ఇద్దాం, అది నేను చూసుకుంటా తెలుగుదేశం పార్టీ అంతర్గత వ్యవహారాన్ని, అసలు పార్టీని, నువ్వు వైసీపీని తీసుకురమ్మన్నాడు. నేను కొంతమందిని తీసుకొచ్చా. ఒకేసారి రెండు పార్టీలు కలవటం కష్టంగా ఉంటుంది. ఇంకా కొంతమంది ఉన్నారు, అని చేర్చేసుకున్నాం త్వరలో. మీరు కలిసి పనిచేయండి. మీ రాజకీయ భవిష్యత్తుకి chandrababu గారు భరోసా తీసుకుంటాడు. కానీ దయచేసి దూరం పాటించండి. అధినేత భార్యను తిట్టిన విషయం కన్నా తెలుగుదేశం పార్టీ ఆఫీస్ అసలు మ్యాటర్ కాదు. తెలుగుదేశం పార్టీ ఆఫీస్ పగలబెట్టడం బాధాకరం. ఏ పార్టీ ఆఫీస్ అయినా, ఈవెన్ కమ్యూనిస్ట్ పార్టీ ఆఫీస్ అయినా, కాంగ్రెస్ పార్టీ ఆఫీస్ అయినా, ఏ పార్టీ అయినా. ఇప్పుడు ఆంధ్రభవన్ కాంగ్రెస్ పార్టీ ఆఫీస్ ఉంది, దాన్ని ఏమన్నా ఎవడు పగలకూడదు తప్పే, ముమ్మాటికి తప్పే. కానీ ఆఫీస్ గురించి మాట్లాడుకోవడం అన్యాయం. మహిళలు ఊరు వాడా చెప్పండి, ఆ భాషను కానీ ఆ మాటలు కానీ మనం రిపీట్ చేసే పరిస్థితి కూడా మళ్ళీ తిరిగి మాట్లాడలేని మాటలు అయ్యి. అట్లాంటి పార్టీలో మీరు ఎప్పటి నుంచో కొనసాగుతున్నారు. నేను 6 నెలల క్రితం వచ్చాను. మీరు సమదూరం పాటించకపోతే మనం చేయగలిగేది కూడా ఏం లేదు. అసలు లాయర్లు ఎవరు, లాయర్లు ఎవరు పనిచేస్తున్నారు అన్ని పరిశీలించండి. మిగతా నియోజకవర్గాలు వేరు, ఈ నియోజకవర్గం వేరు. అతను ఈ పార్టీ నుంచి ఆ పార్టీకి వెళ్తే ఆ పార్టీ నుంచి ఈ పార్టీకి వచ్చాను. సో ఇక్కడ క్లియరెన్స్ కావాలి. అంటే పార్టీ సిద్ధాంతాల కోసం పనిచేస్తాం. ఎందుకు నారా భువనేశ్వరి గారికి జరిగిన అన్యాయాన్ని, అవమానాన్ని ఈ నియోజకవర్గం కన్నా బయట నియోజకవర్గంలో ప్రపంచంలో ఎక్కువ మోస్తున్నారని నేను నమ్ముతున్నాను. నేనే గ్రామం వెళ్ళినా, నేను బెంగళూరు వెళ్ళినా, హైదరాబాద్ వెళ్ళినా, ఇంకో ఊరు వెళ్ళినా, యువగళంకి శ్రీకాకుళం అది వైజాగ్ వెళ్ళినా, ఎక్కడికి వెళ్ళినా అసలు ఇది ఆశ్చర్యంగా చెప్తే ఉంటే కంచర్ల శ్రీకాంత్ ఎమ్మెల్సీ గారు, ఇప్పుడు చిత్తూరు అభ్యర్థిగా ప్రకటించిన నా మిత్రుడు, వీళ్ళందరూ నాకు సెక్యూరిటీ గార్డులో పనిచేశారు. తర్వాత చెబుతున్నారు, అరే బాబు మేము గన్మెన్లం కాదురా నాయన, మేము కూడా అభ్యర్థి ఆయనలాగా నేనే ఎమ్మెల్సీ అని చెబుతున్నాను. అట్లాంటి పరిస్థితులు బయట నియోజకవర్గాల్లో నేను చూస్తున్నా, కానీ ఈ నియోజకవర్గంలో ఇంకా భయం ఉంది. భయానికి ముందేటకి ఏ డాక్టర్ దగ్గర మందులు లేవు. జనం మంది మందుతో రాజకీయాలు ఒక్కడనే అంటే మన రాజకీయాలు కనిపెట్టుకుని ఎవరైనా రాజకీయం అంటే మంద మంది. కాబట్టి రాజకీయం రాజకీయంగా చేద్దాం. అమరావతి తెలుగుదేశం పార్టీ పటిష్టంగా ఉంది. జనసేన ఈ మండలం జనసేనలకి అట్లాగే ఈ మండలం నుంచి కరెక్ట్గా పనిచేస్తే విజయవాడ 20,000 మీలో మీరు మాకు అది పడదు ఇది పడదు ఇవన్నీ లేకుండా ఒక నెల సర్దుకోండి. అసలు పదవి వచ్చిన తర్వాత పవర్ వచ్చినాక మాట్లాడుకుందాం. Power is ultimate, power is power ultimate. Power సభలు సమావేశం నిరసన దీక్షలు అంటే పోలీసు చేసుకొస్తే ఉంటుంది. ఇలాగే ఉందామనుకుంటే మీరు అవ్వండి, పక్కన రెడీ. మనం దగ్గర బాగా కట్టేసేద్దాం గట్టిగా. లేదు పార్టీని పటిష్టం చేద్దామంటే నేను సైతం మీ అందరూ ప్రయత్నం చేయాల్సి అవుతున్నారు. 84 గ్రామాల పార్టీ ప్రెసిడెంట్లు, మాజీ సర్పంచ్లు, మాజీ ఎంపీటీసీలు, మాజీ జడ్పీటీసీలు ఎంతోమంది ఇన్ఫ్లుయెన్సర్ ఆడి ఇన్ఫ్లుయెన్సర్ అని రాబోయే చెప్తూ ఉంటారు. నేను కూడా కేవలం ఒత్తిడి కూడా కనుగొని ఈ పిల్లల భవిష్యత్తు బాగోతుందని చెప్పండి. నియోజకవర్గంలో ఆస్తుల రేట్లు పడిపోయినాయని చెప్పండి. ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ నియోజకవర్గంలో ఇట్లాంటి క్రిమినల్స్, పోలీస్ కేసులు ఇట్లాంటివి ఉంటే ఎంఎన్సీ కంపెనీలు రావని చెప్పండి. హెచ్సిఎల్ కంపెనీ 10,000 ఉద్యోగాలు ఇవ్వాల్సింది 4-5 వేలు ఎందుకు ఆగిపోయిందో చెప్పండి. రాబోయే కాలంలో ఈ నియోజకవర్గాన్ని బ్రహ్మాండంగా అభివృద్ధి చేయడానికి ఒకే ఒక అదృష్టం కృష్ణా జిల్లాకి కాటన్ మహాసేతు ఆ బ్రిడ్జ్ కడతాం ఎలా అదృష్టం, ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ ఆ బ్రిటిష్ వాళ్ళు ఇప్పుడు ఇక్కడ పెడతాం వల్ల ఈ నియోజకవర్గానికి ముఖ చిత్రం మారటానికి సరిపడే అవకాశాలు అన్నీ ఉన్నాయి. ఇక్కడ ఉన్న వాళ్ళు అభివృద్ధి పట్ల కాకుండా వాళ్ళు అభివృద్ధి చెందడం కొండల్లో ఎక్కడ మట్టి అలాగే IT corridor develop చేద్దాం. ఎట్టి పరిస్థితుల్లో. నేను IT ప్రొఫెషనల్గా వచ్చాను, నేనేం క్రిమినల్గా రాలా. ఇది విరివిగా చెప్పండి. నేను ఖర్చు పెట్టే ప్రతి రూపాయి కూడా నా కష్టార్జితం. కనకదుర్గమ్మ కొండ మీద ఉన్న అమ్మవారి మీద ఒట్టు. నేను ఎక్కడా అవినీతి చేసి సంపాదించలా. వాళ్ళు పంచే డబ్బులు ఎలాంటివి ఏం చెప్పండి. అంతేగాని మీరు ఎంతసేపు నన్ను ఇది ఆడుకోబాకు. నేను పోయినసారి ఎన్నికలు చేస్తే నేను వారం ముందు ఎలక్షన్ మొదలు ఆఖరి రోజు సచ్చి చేసేటట్టు మామ అనిపించేది. మీరు ఎన్నికలు బలంగా చేద్దాం, మీరు బలంగా ప్రత్యేక అవకాశం ఇచ్చేటట్టుగా వెళ్ళకండి, సమిష్టిగా ఉందాం. మనందరం ఇక్కడ పోటీ చేస్తారు. కొత్త అభ్యర్థి ఎవడన్నా రాకుండా అయితే బెదిరిస్తాకి ఇట్లాంటి ఘర్షణలు పెట్టుకుని యాక్ట్ చేస్తారు. మీరు అర్థం చేసుకోవాలి, నన్ను బెదిరిస్తా కాదు, ఇది ఎలక్షన్ చేయటం కోసం, కొత్తగా పార్టీలోకి ఎవడో జారకుండా ఉండటం కోసం, తెలుగుదేశం పార్టీ నుంచి అతను అమ్మట వెళ్ళిన వెనక్కి రాకుండా ఆపటం కోసం. ఇది మన మీద కాదు, ఇది కాసనేని రంగబాబు గారి మీద దాడి తీవ్రంగా గర్హనీయం. అది ఎవడైనా గన్నవరం నియోజకవర్గంలో ఉండే 3 లక్షల మంది ఖండించాల్సిన విషయం అది. దీంట్లో పార్టీలు చూడబాకండి. తప్పు తప్పు అని ఖండించలేనప్పుడు మనం మనిషిగా ఫస్ట్ మనుషులు మనం, తర్వాత కదా రాజకీయ పార్టీ అన్నీ. దయచేసి మీరు ఆ దిశగా పనిచేయాలని ఈ పోలీస్ డిపార్ట్మెంట్ కూడా ఒక 5-6 రోజులు జాగ్రత్తగా ఉండండి. ఈ 5-6 రోజులు ఉంటే బయట వరకు కేసులు ఇట్లాంటివన్నీ బుక్ చేస్తారు. కోడ్ వచ్చిన తర్వాత ఏం బుక్ చేయరు ఇంకా. అప్పుడు ఎలక్షన్ కమిషన్ కంట్రోల్లో ఉంటారు. అప్పటి నుంచి అసలు మనం దాడి చేస్తే మన మీద దాడి చేస్తాకి వాళ్ళు భయపడతారు, ఇది రాసి పెట్టుకోండి. అలాగే ఈ నిరసన కార్యక్రమానికి వచ్చిన ప్రతి తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులకి, మండల పార్టీ 4 మండలాల అధ్యక్షులకి, జిల్లా కమిటీ మెంబర్స్కి, రాష్ట్ర కమిటీ మెంబర్స్కి, అలాగే ఈ దీక్షా శిబిరానికి సంఘీభావంగా వచ్చి పార్టీలో చేరిన ప్రసాద్ గారికి, మాధవ్ గారికి, ఇంకా జారన్ పావుల్ గారికి, ఇంకా పేరు పేరున జనసేన పార్టీ ఇన్ఛార్జ్ చలమలశెట్టి రమేష్ బాబు గారికి, 4 మండలాల పార్టీ జనసేన అధ్యక్షులకి ధన్యవాదాలు తెలియజేస్తూ, ముఖ్యంగా రామవరప్పాడు గ్రామాన్ని జనసేన, తెలుగుదేశం ఆనంద్ గారు, జనసేన వాళ్ళు అందరూ కలిసి, సాంబు గారు, పట్టపు చంటి గారు, కొండ గారు, మీరందరూ కలిసి పనిచేసి ఒక రామవరప్పాడు నుంచి 5-6 వేలు, ప్రసాదంపాడు నుంచి ఒక 5-6 వేలు, ఎనికేపాడు నుంచి ఒక 2,000, నిర్మాణం నుంచి ఒక 2,000 ఇస్తే ఇట్ట కారు లాగవు, పోలీసులు రాడు. ఈ నియోజకవర్గంలో ఎంఎన్సీ కంపెనీ తెస్తాకి ట్రై చేసి కనీసం ఒక ఎంఎన్సీ కంపెనీ అయినా తెస్తా, ఛాలెంజ్గా చెప్తున్నాం మీకు, ఒక ఎంఎన్సీ కంపెనీ గ్యారంటీగా తెస్తా. ఆ దిశగా పనిచేయాలని ఎన్నికల రోజు పొద్దున్నే ఓటేయండి. 12 ఏ ఓట్లు పోలింగ్ అవ్వాలో చూడండి. ఈ పనికిమాల పనులు చేస్తా ఇంటర్వ్యూ చేస్తాకి ఇవన్నీ మీరు పొద్దున్నే ఓటుకి వెళ్ళిపోండి అందరూ. మీరు రెడీ అయ్యి లేడీస్ మహిళా సోదరి కూడా మీరు అంతా లేట్ చేసేసి మధ్యాహ్నం 1 గంటకు 3ంటికి వెళ్దామని పొరపాటును కూడా వెయిట్ చేయబాకండి. మీ ఓట్లు వేరే వాళ్ళు వేసేస్తారు. లేదా
మీరు వస్తా వస్తా కారాలు కూడా ప్యాకెట్ వస్తుకుని రావాలి. వాతావరణం బాగాల. నిజం నిజమమ్మా, వాస్తవం అది. మీరే ఎలక్షన్ చేయించేది, మీరే మమ్మల్ని బయట గమనిస్తారు, మమ్మల్ని బయట రానివ్వరు. మీ అమ్మలక్కలందరూ కూడా కారాలు తీసుకొచ్చి మా గురించి దాడులు చేసి పోలింగ్ చేయాలి.
హలో, ఈ కార్యక్రమం ముగింపు కార్యక్రమం.
ఒకసారి ఈ నిరసనకి సంఘీభావంగా అందరూ చేతులు పట్టుకొని నిరసన తెలియజేయవలసిందిగా కోరుతున్నాం. ఒక్కసారి అందరూ ఒకసారి చేతులు పట్టుకొని ఈ నిరసన కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా కోరుతున్నాం. ఒక్కసారి అందరూ చేతులు పట్టుకొని, హలో హలో, ఒక్కసారి అందరూ చేతులు పట్టుకొని ఈ నిరసన కార్యక్రమం అందరూ నలుగురు లేడీస్ కనిపించరు సార్, ఒకళ్ళు ఎక్కండి సార్, లేడీస్ కనపడరు సార్, మీరు మధ్యలో ఉండండి సార్, మీరు సెంటర్లో ఉండండి సార్, సార్ మీరు సెంటర్లో ఉండండి. ఒక్కసారి చేతులు పట్టుకొని అందరూ ఈ నిరసన దీక్షను విజయవంతం చేయవలసిందిగా కోరుతున్నాము. చేతులు పట్టుకుని.